కానీ అక్కడ పిల్లలు యూజ్ చేసుకోవాలి. లైబ్రరీ మనకు 40,000 స్కూల్స్ ఉన్నాయి మన తెలంగాణలో. 60 ల్యాక్ చిల్డ్రన్ చదువుతున్నారు ఈ స్కూల్స్లో. కాబట్టి సార్ వాళ్ళు ఇప్పుడే చెప్పినారు, పెద్దగా అయ్యేసరికి పిల్లలు మనం చెప్పింది వినరు. పిల్లల స్టేజ్లోనే చిన్నప్పుడే వాళ్ళంతా మనం ఏదన్నా వాళ్ళని మోల్డ్ చేసుకోవాలంటే ఆ స్టేజ్లోనే మనం మోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చూస్తుంటే స్కూల్ పిల్లలు కానీ పెద్దలు కానీ అందరం కూడా పుస్తకాలకి బదులుగా ఎక్కువ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చాలా ఈజీ అయిపోయినాయి.
ఈ బాల సాహిత్యంలో వచ్చే గ్రంథాలను గురించి ఒక ప్రకటన చేస్తారు.
పరిషత్తు పక్షాన వచ్చే సంవత్సరం నుంచి ఉత్తమ బాల సాహిత్య గ్రంథానికి అవార్డు ప్రవేశపెడుతుంది. 20,000 రూపాయల నగదు పురస్కారం అందచేయడం జరుగుతుంది. చాలా బాల సాహిత్యంలో చాలా గ్రంథాలు వస్తున్నాయి. మిగతా సాహిత్యంలో అయితే రచయితలు ఎవరికి వారే, కానీ బాల సాహిత్యంలో మాత్రం చాలా ఐక్యత ఉంది. బాల సాహిత్యాన్ని పెంపొందింప చేయాలి, వికసింప చేయాలి, పిల్లల్ని బాగా రీడింగ్ హ్యాబిట్స్ పెంచాలి అనే తపన అందరిలోనూ ఉండడం అనేది గొప్ప విషయము. ఇది మిగతా సాహిత్యంలో చూడలేదు. కాబట్టి ఇది ఇట్లా కొనసాగాలి, మంచి ఫలితాలు రావాలని ఆశిస్తూ ఈ పరిషత్ తరఫున ఈ ప్రకటన.
ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్ చేసినాం. మా నాన్నగారు పాలడుగు నాగయ్య వారితో వచ్చి ఎన్నో ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్, మరి అన్ని బుర్రకథలు కానీ అవన్నీ చెప్పడం జరిగింది. మరి నాట్యం చేయడము, వాళ్ళకి పాటలు మరి ఆడడము నేర్పించారు. మరి రేడియో, టీవీలో కూడా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు నాన్నగారు, పిల్లలతో ఇప్పించారు. సాగే చిగురుల్లార పడి పడి విద్యలు నేర్వండి. ఇక్కడ విద్యాశాఖ మరి మా వాళ్ళు కూడా సహకరిస్తే బాగుంటుంది. ఈ సారస్వతిక పరిషత్తుల్లో మరి 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ ప్రోగ్రాము మరి అందరూ ఉపాధ్యాయులు.
ఎస్.
నా పేరు కొండూరు పోతన్న. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్మల్ బొప్పారంలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడికి 29, 30 తారీఖులలో బాల సాహిత్య సమ్మేళనం సందర్భంగా ఈ తెలంగాణ సారస్వత పరిషత్కు నన్ను ఆహ్వానించడం జరిగింది. నన్ను ఆహ్వానించినటువంటి తెలంగాణ సారస్వత పరిషత్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, సలహా బృందానికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కొంచెం గట్టిగా, గట్టిగా.
నేను రెండవ సెషన్లో బడిలో తెలుగు అనేటువంటి అంశం పైన ప్రసంగించడం అనేటువంటి జరిగింది. అంటే నేడు బడిలో పిల్లలు ఎలా చదువుతున్నారు, వారికి చదవడం రాయడం అనేటువంటి విషయంలో ఎలా చదవాలి, ఎలా రాయాలి అనేటువంటి సూచనలు చాలామంది వక్తలు కూడా చేశారు, నేను కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు నేను అందులోపల ఒక పద్యాన్ని పాడి వినిపించడం జరిగింది. ప్రాథమిక దశలో ప్రారంభమును చేసే తొలిమెట్టుయనునొకటి తొలుత వినుడి, బాల బాలికలకును భాషను బోధిస్తూ అక్షరాలను నేర్పు లక్షణంగా చక్కనైన చదువు నిక్కముగా నేర్వ ఉన్నత దశ చేరెనుత్తమంగా. ఉన్నతి అని పేర ఉన్నత దశలోన అక్షరంబులు రాని నందరకును పాఠ్యాంశములతోడ పఠించి చాత్రులు ద్విత్వ సంయుక్తంబు దిద్దుచుండే. తెలుగు నేర్చుకునుము వెలుగులా వెలిగేవు తెలుగు భాషకున్న తేజమదియే. శ్రద్ధ గలిగెనేని వద్దన్న వచ్చురా శ్రద్ధతోడ చదువు చక్కగాను, శ్రద్ధతోడ చదువు చక్కగాను అనేటువంటి పద్యాన్ని, సీస పద్యాన్ని అందులోపల ఆలపించడం అనేటువంటి జరిగింది. అయితే ముఖ్యంగా విద్యార్థులకు శ్రద్ధ, ఆసక్తి అనేటువంటిది ఉండాలి. ఒక వ్యవస్థని మనం మార్చాలనుకున్నప్పుడు వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులని మార్చాలి. విద్యార్థులని మార్చాలనుకున్నప్పుడు విద్యార్థులు ఆలోచించేటువంటి విధానాన్ని మార్చాలి. విద్యార్థుల ఆలోచన, వాళ్ళు ఖాళీ సమయం లోపల ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటి దానిపైనే వాళ్ళ యొక్క భవిష్యత్ అనేటువంటిది నిర్మాణం కావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ఫస్ట్ మార్చి మేము కూడా చదవగలము, మేము కూడా రాయగలము, మేము కూడా అన్నీ చేయగలము అనేటువంటి దృఢ సంకల్పాన్ని వాళ్ళ లోపల నిర్మాణం అనేటువంటిది చేసినట్లయితే తప్పకుండా వారు మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని తప్పకుండా వాళ్ళు చేరుకోవడం అనేటువంటిది జరుగుతుంది.
स्टेज का एक विजुअल निकाल के स्टेज का एक निकाल।
కాబట్టి ముఖ్యంగా ఏ విద్యార్థి అయినా వెనుకబడుతున్నాడంటే కారణం అతని యొక్క ఆలోచన విధానం. అందుకోసానికి అయ్యో నాకేం రాదు, నాకేం రాదు అని చెప్పేసి అతను ఆలోచించుకుంటా కూర్చుంటే అతను అలాగే ఉండిపోతాడు. అట్లా స్తబ్దంగా ఉన్నటువంటి విద్యార్థుల్ని గుర్తించి వాళ్ళకు ప్రత్యేకంగా నువ్వు కూడా అందరితో పాటు పాఠాలు వింటున్నావు, నీకు కూడా భగవంతుడు మనస్సు బుద్ధి అనేటువంటిది ఇచ్చిండు, మరి నీతో పాటుగా చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎక్కువ మార్కులు వస్తున్నాయి, నీకెందుకు తక్కువ వస్తున్నాయి, నువ్వు కూడా వారిలా చదివితే నువ్వు కూడా అన్నీ చేయగలవు, పరీక్షల లోపల నీకు కూడా ఎక్కువ మార్కులు రాగలవు అనేటువంటి దాన్ని వాళ్ళ లోపల నిర్మాణం చేస్తే వాళ్ళు కూడా తప్పకుండా చదువుతారు. దీనికి తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా తప్పకుండా కావాలి. అట్లాగే నేను మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్మల్ బొప్పారం లో 75 మంది విద్యార్థులు ఉండడం అనేటువంటి జరిగింది. ఆ 75 మంది విద్యార్థుల లోపల వాళ్లకు నేను వెళ్ళినప్పటి నుంచి మా పిల్లలకు 10th class వాళ్లకు పుస్తక సమీక్ష, అట్లాగే ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది ఉంటుంది. అందులోపల ఎవరైతే మంచి ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా చెప్పడం జరిగింది, మనం కథల పుస్తకం రాసి ఈ సంవత్సరము మనం ప్రచురిద్దామని అంటే అందులో నుంచి ఒక 22 మంది విద్యార్థులు వాళ్ళు రాయడానికి ముందుకొచ్చారు. మరి అన్ని రకాలుగా కూడా వాళ్ళకి ఎలా రాయాలి అనేటువంటి మెలకువలు చూపించి మరి చెప్తే వాళ్ళలో నుంచి మనకి 22 మంది విద్యార్థులు కథలు రాశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్మల్ బొప్పారం విద్యార్థుల కథల సంపుటి అనేటువంటి దాన్ని మేము మరి గౌరవ DO గారి కార్యాలయంలో ఆవిష్కరణ అనేటువంటిది చేయడం జరిగింది. దీనిని మొత్తం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మరి ఈ యొక్క సంపుటి అనేటువంటిది అందరూ బాల సాహితీవేత్తలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సంపుటిని చూసి అందరు ఎంతో అభినందించడం అనేటువంటి జరిగింది. కాబట్టి విద్యార్థుల లోపల ఉన్నటువంటి ఆసక్తి, శ్రద్ధని మనం తీసుకొచ్చినట్లయితే వాళ్ళతోటి మనం అద్భుతాలను కూడా మనం చేయవచ్చు. కాబట్టి విద్యార్థులకు కావాల్సినటువంటిది వాళ్ళు కంపల్సరిగా మేము చేయగలుగుతాము, నేను ఏదైనా చేయగలుగుతా, రాయగలుగుతా, చదవగలుగుతా అనేటువంటిది వారి లోపల ఫస్ట్ మనము తప్పకుండా నిర్మాణం చేయాలి. అయితే అందుకోసానికి కవితలు కానీ పద్యాలు కానీ మనకు పాఠ్యాంశాల లోపల సృజనాత్మకతకు సంబంధించినటువంటి అంశాలు 10th class లోపల 12 పాఠాలు ఉన్నాయి. ఈ 12 పాఠాల లోపల 12 రకాలైనటువంటి సృజనాత్మకత, లేఖ కావచ్చు, వ్యాసం కావచ్చు, కవిత కావచ్చు, కథానిక కావచ్చు, ఇవన్నిటి లోపల వాళ్ళు ప్రతి ఒక్కొక్క సృజనాత్మకతను వాళ్ళ లోపల తీసుకొచ్చినట్లయితే తప్పకుండా ప్రతి విద్యార్థి కూడా రాసేటువంటి ప్రయత్నం చేస్తాడు. వచ్చే సంవత్సరం కూడా ఉన్నటువంటి ఈ మా 10th class విద్యార్థులు రాసినటువంటి కథలను చూసి ఇప్పుడున్నటువంటి 9th class విద్యార్థులు కానీ 8వ తరగతి విద్యార్థులు కూడా సార్ మేము కూడా రాస్తామని చెప్పేసి ముందుకు రావడం విద్యార్థులకు నేను అభినందిస్తున్నాను. వాళ్ళ చేత కూడా వచ్చే సంవత్సరం తప్పకుండా ఒక కథల సంపుటి చేయాలనేటువంటి దృఢ సంకల్పం నాలో కూడా ఉంది. వాళ్ళతో పట్ల కూడా రాయించడానికి నేను ప్రయత్నం చేస్తా. నాకు ఈ విద్యార్థుల కథల సంపుటి ఆవిష్కరించిన తర్వాతనే ఈ ఎవరైతే సారస్వత పరిషత్ వారు నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఎందరో మంది గొప్ప గొప్ప ఎడిటర్స్ని కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా అభినందించారు. నేను కొండూరు గుండె చప్పుడు అనేటువంటి సీసపద్య శతకం రాశాను. అప్పుడు మా యొక్క అప్పుడున్నటువంటి దేవాదాయ శాఖ మినిస్టర్ గారు ఐకే రెడ్డి, అట్లాగే అప్పుడున్నటువంటి మా నిర్మల్ జిల్లా కలెక్టరు అహ్మద్ అలీ గారి యొక్క చేతుల మీదుగా వాటిని ఆవిష్కరించడం జరిగింది. అప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఈరోజు కూడా మన యొక్క సారస్వత పరిషత్ అధ్యక్షులు గారు మరి ఎల్లూరి శివారెడ్డి గారు, అట్లాగే కార్యదర్శి గారు జె చెన్నయ్య గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క ప్రశంసా పత్రము, సన్మానం అనేటువంటి అందుకోవడం నాకు చాలా ఆనందం అనిపించింది. మరి ఇక్కడికి రావడం నా యొక్క పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను.
ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు? ఇంకా ఎలాంటి సోషల్ కార్యక్రమాలు కూడా చేయాలనుకుంటున్నారు?
రాబోయేటువంటి రోజులలో విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్కరూ చదివేటువంటి విధంగా, అటు రాసేటువంటి విధంగా, అట్లాగే సృజనాత్మకతకు సంబంధించినటువంటి విషయాలను వాళ్ళ పట్ల నూరిపోసి ఇంకా వచన కవితలు కానీ పద్యాలు కూడా రాసేటువంటి విధంగా నేను వాళ్ళని ప్రోత్సహించాలనేటువంటి సంకల్పంతో పనిచేయాలను.
స్టూడెంట్స్లో ఎలాంటి మార్పులు కావాలని వాళ్ళతో కోరుకుంటున్నారు మీరు?
స్టూడెంట్స్ లోపట్ల ఇప్పుడున్నటువంటి పరిస్థితుల లోపట్ల ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చి పాఠశాలకు వచ్చి మా విద్యార్థులు మేము చెప్పినట్టు వినడం లేదు అని వాళ్ళు అంటున్నారు. కానీ వాళ్లకు మన యొక్క పాఠ్యాంశాల లోపట్ల నీతి శతకాలకు సంబంధించినటువంటి మాతృదేవోభవ, పితృదేవోభవ, వాళ్ళ తల్లిదండ్రులే మనకు గురువు దైవం, మరి తల్లిదండ్రులు లేకుంటే మనం లేము, కాబట్టి తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి. కాబట్టి ఇటువంటి తల్లిదండ్రుల ఏ రకంగానైతే వాళ్ళు కని పెంచి పెద్ద చేసిండ్రో వాటిని వాళ్ళకు వివరిస్తే కొందరు విద్యార్థులు కన్నీళ్లు కూడా తెచ్చుకోవడం అనేటువంటి జరిగింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి లెక్చరర్లు ఉన్నారు? ఏ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు స్టూడెంట్స్కి మీరు పాఠం చెప్తుంటారు?
నేను 2012 నుంచి తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తాను. నేను 8 నుంచి 10వ తరగతి విద్యార్థులకు పాఠ్యాంశ బోధన చేయడం అనేది.
ఇప్పటివరకు ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో ఎంతమంది స్టూడెంట్స్కి మీరు తయారు చేయడం జరిగింది?
నేను ఇప్పుడు మా నిర్మల్ జిల్లాలో చెన్నూరులో 2 సంవత్సరాలు పనిచేసిన, అట్లాగే మళ్ళీ సోన్లో 8 సంవత్సరాలు పనిచేసి మొన్న జరిగినటువంటి కౌన్సిలింగ్లో ట్రాన్స్ఫర్స్ లోపల వెల్మల్ బొప్పారంకు వెళ్ళడం అనేటువంటి జరిగింది.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయం కూడా ఏమైనా ఉంటే చెప్పవచ్చు.
అయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులందరి చేత ముఖ్యంగా వాళ్ళ లోపట్ల నైతిక విలువలకు పెంపొందించేటువంటి విధంగా పాఠ్యాంశాల యొక్క రూపకల్పన చేసినప్పుడు విద్యార్థుల లోపట్ల నైతిక విలువలు అనేటువంటివి రావడం అనేటువంటి జరుగుతుంది. అందుకోసానికి పాఠ్యాంశాలే ప్రధానమైనటువంటి కారణం. ఎందుకోసానికంటే భగవద్గీతలో ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యా విధీయతే అని చెప్పడం జరిగింది. అంటే ఈ శరీరం అనేటువంటిది ఒక క్షేత్రంతో సమానం, ఒక చేనుతోటి సమానం, ఒక భూమితోటి సమానం. భూమిలో రైతు ఏ విత్తనాలను వేస్తే ఆ విధంగా మొక్కలు ఎలాగైతే ఏ విత్తనాలను వేస్తే ఆ మొక్కలు ఏ రకంగా అయితే వస్తాయో, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న విత్తనాలు, అట్లాగే కందులేస్తే కంది విత్తనాలు, వరేస్తే వరి, మిర్చేస్తే మిర్చి విత్తనాలు ఎట్లా వేస్తాయో, ఏ విద్యార్థి యొక్క మెదడు లోపల మనం ఏ రకమైనటువంటి విచారాన్ని, ఏ రకమైనటువంటి సబ్జెక్టుని మనం బోధిస్తామో వాళ్ళు కూడా పిల్లలు అదే రకంగా తయారయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విద్యార్థి లోపల అన్ని రకాలైనటువంటి సృజనాత్మకతకు సంబంధించినటువంటివి ఉండేది. ఫర్ ఎట్లా అంటే ఫస్ట్ పీరియడ్లో మ్యాథ్స్కు సంబంధించినటువంటి భావాలు ఉంటాయి. ఫస్ట్ పీరియడ్ అయిపోయి బెల్లు కొట్టంగానే మళ్ళీ సెకండ్ పీరియడ్ లోపట్ల తెలుగుకు సంబంధించినటువంటి తెలుగులో సరతరణంగానే మ్యాథ్స్ మర్చిపోయి వాళ్ళు తెలుగుకు సంబంధించినటువంటి ఆలోచనలు వాళ్ళకు జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా వాళ్ళ లోపట్ల కథ రాసేటువంటి శక్తి, అట్లాగే పద్యాలు రాసేటువంటి శక్తి, ఆడేటువంటి శక్తి, పాడేటువంటి శక్తి ప్రతి విద్యార్థి లోపట్ల ఉంటుంది. కాబట్టి వాటి అన్నింటినీ కూడా మనము వెలికి తీసినప్పుడు వాళ్ళని మంచి ఆణిముత్యాలలాగా తయారు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మనము తీసుకొని ఇస్తే తప్పకుండా వాళ్ళు మనం ప్రయత్నం చేస్తూ వాళ్ళు కూడా నేర్చుకోవాలనేటువంటి శ్రద్ధ, ఆసక్తి ఉంటే మనం తప్పకుండా వాళ్ళని అనుకున్న విధంగా మలచగలుగుతాం.
Thank you.
ఇక్కడ 2 రోజులు తెలంగాణ సారస్వతిక పరిషత్తులోని బాల సాహిత్య సమ్మేళనం జరిగిందండి. ఈ 2 రోజులకి కార్యక్రమంగాను చాలా అద్భుతమైనటువంటి ప్రసంగాలు, అదేవిధంగా కథలు ఎలా చెప్పాలో, పిల్లలకి ఎలా తీసుకోవాలో, పిల్లల్ని మనం ఎలాగా ఆకలింపు చేసుకోవాలో అనే విషయాల మీద కూడా తీసుకొచ్చారు. నేనైతే విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చానండి. విజయనగరంలో పిల్లలందరినీ నేను ఒక ఉపాధ్యాయురాలుగా, హిందీ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నా స్కూల్లో ఉండేటువంటి పిల్లలకి ఎలా చెబుతున్నానో దానికి అనుగుణంగా ఇంకా ఎలా చెప్పాలో కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత విషయాలని నేను నా మదిలో నింపుకుని వాటిని అన్నింటినీ కూడా పిల్లల దగ్గరికి పంపిస్తానని ఈ సభాముఖంగా ఇక్కడ నేను వాగ్దానం చేస్తూ ఇక్కడ చాలా మంచి విషయాల ద్వారా అన్ని విషయాలను చెప్పడం జరిగిందండి.
మీ స్కూల్ ఎక్కడుంది మేడం? అందులో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటున్నారు?
విజయనగరంలోని గుర్ల మండలం అండి మాది.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మేడం?
385 మంది పిల్లలు ఉన్నారండి.
మీరు ఏ ఏ లెక్చర్స్ ఇస్తుంటారు వాళ్ళకి?
అక్కడ మేము చెప్పేటువంటి విషయాలు ఏంటంటే నైతిక విలువల గురించి మేము వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదే తోటి వారికి సహాయం ఎలా చేయాలి, అలాంటి విషయాలన్నింటినీ కూడా మనం చెప్పేటువంటి క్రమంలో కథల రూపంలోని, బాలగేయాల రూపంలోని, వాళ్ళకి నాటకాల రూపంలోని, అదేవిధంగా వాళ్ళకి ఏకపాత్రాభినయాల ద్వారా పెద్ద పెద్ద వక్తల్ని లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఉండేటువంటి ఆ చిన్న గ్రామంలో ఒక గ్రంథాలయం ఉందండి. ఆ గ్రంథాలయంలో పాత పుస్తకాలన్నీ మాకు సౌలభ్యంగా దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు జనరేషన్కి కావాల్సినటువంటి, యూత్కి కావాల్సినటువంటి పుస్తకాలని సమకూర్చడంలో చాలా లేట్ అవుతుంది. మొన్నను గ్రూప్స్ పడ్డాయండి. ఆ గ్రూప్స్ పడినటువంటి ఆ పుస్తకాలు తెప్పించుకోవాలంటే ఒక 7,000 8,000 చిల్లర అవుతుంది పుస్తకాలు పిల్లలకి. అక్కడ పల్లెటూరులో ఉండేటువంటి పిల్లలు చదువుకోవాలంటే డబ్బులు లేవు.
Yes yes
మరి ఆ డబ్బులు లేనప్పుడు పరిస్థితుల్లో ఎలాగా ఏం చేయాలి? ఆ గ్రంథాలయాన్ని బాధ్యతలు నేను తీసుకున్నానండి. అక్కడ ఉండేటువంటి సార్తో తీసుకుని అక్కడ నా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు.
super super super.
నాకు ఇప్పటికి 22 సంవత్సరాల అనుభవం ఉంది.
Madam, ఇలాంటి పరిస్థితుల్లో మీది ఏదైనా గవర్నమెంట్ ఏదైనా రిక్వెస్ట్ ఉందా? ఏదైనా సహాయం హోప్ చేస్తున్నారా ఎలా గవర్నమెంట్?
అక్కడ ఉండేటువంటి దాంట్లో ఏంటంటే అక్కడ మాకు టాయిలెట్స్ లేవండి,
ఇన్ఫ్రాస్ట్రక్చర్, అచ్చా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, బిల్డింగ్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు.
ఓకే
అలాగే మొన్నను గ్రంథాలయాల వారోత్సవాలు అవి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. రేపు 2వ తారీఖు నుంచి నేను కూడా అందులో భాగస్వామ్యం చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా. క్రితం సంవత్సరం తర్వాత చేసినప్పుడు ఏంటంటే గ్రంథాలయ వారోత్సవాలు నెల రోజులు నేను వెళ్ళాను. నెల రోజుల్లో కూడా పెద్ద పెద్ద వాళ్ళని, నాకు తెలిసినటువంటి మిత్రుల్ని, నాకు తెలిసినటువంటి సైకాలజిస్టుల్ని వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి గ్రామాల్లో ఉండేటువంటి పిల్లల్ని వాళ్ళందరినీ గ్రూప్స్గా డివైడ్ చేసి చదివిస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం, వాళ్ళందరికీ ఫోన్లు చేయడం, వాళ్ళందరినీ కూడా ఆ గ్రంథాలయంలోకి రప్పించి వాళ్ళని ఈ బాల సాహిత్యం మీదకైతేనంటే, తెలుగు భాష మీద పట్టు సాధించడానికైతేనంటే వీటన్నిటినీ కూడా వాళ్ళకి తీసుకురావడం జరిగింది సార్.
ఓకే. ఈ మెయింటెనెన్స్ ఎలా నడుస్తుంది మేడం? మీరు ఒంటరిగా అంటే మీకు ఫైనాన్షియల్ హెల్ప్ ఎలా అవుతుంది మేడం?
ఫైనాన్షియల్ హెల్ప్ అయితే ప్రభుత్వం నుంచి వచ్చే నా జీతమే సార్ నాకు నా ఆధారం.
బా
నేను మొన్న ఈ గ్రూప్స్ అని చెప్పాను కదా, ఆ గ్రూప్స్కి జీతం పడింది మాకు 6వ తారీఖు వచ్చింది మన సార్ జీతాలు.
అయితే ఓకే,
ఈ మధ్య లేట్ అవ్వడం వల్ల పిల్లలు రాగానే అమ్మ మాకు చదువుకుందుకే అందరూ పిలిచేది నాకు అమ్మనే పిలుస్తారు.
లేట్ అవ్వడం.
ఆ పిలుపే నాకు అమృతంగా కనిపిస్తూ ఉంటుంది. అదే నాకు ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది.
మేడం, ఈరోజు ఈ గొప్ప అవకాశం కలిగించిన ఈ ఆర్గనైజర్స్ కానివ్వండి, సన్జాక్ కానివ్వండి, మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా అద్భుతమైనటువంటి విషయం సార్.
Yes
వీళ్ళందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను సార్. అంతకు మించి నాకు, నేను ఇక్కడికి వచ్చింది కొత్తగా వచ్చాను. నేను విజయనగరం నుంచి మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. చాలా అద్భుతమైన విషయం. నాకు ఇక్కడ పేర్లు కానీ వీళ్ళు కానీ నాకు ఎవరు తెలియదు. వీళ్ళందరినీ కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరితో మమేకమైనందుకు, మంచి మంచి విషయాలు తెలుసుకున్నందుకు, ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఇందాక ఒక అమ్మాయి బాల సాహిత్యం అవార్డు తీసుకుంది.
yes
ఆ అమ్మాయి అక్కడ ఉండే ఫోటోని ఆ అమ్మాయి నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను.
okay
ఎందుకంటే మా పిల్లలకి చూపించాలనేటువంటి ఒక చొరవతో ఆ పిల్లల చేత మాట్లాడించి, ఆ అమ్మాయి పుస్తకాన్ని చూపించి, ఆ అమ్మాయితో 2-3 ఫొటోస్ తీసి అమ్మాయికి మా పిల్లలకి చూపించి వాళ్ళలో ప్రేరణ కలిగించే విధంగా తీసుకురావడం అయితే జరిగిందండి.
madam, రాబోయే రోజుల్లో ఇంకా మీరు సోషల్ సర్వీస్ కానీ ఇంకా వేరే ఎలాంటి యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నారు?
సోషల్ సర్వీస్ అంటే ఏం లేదు సార్, పిల్లలతో మమేకం అవ్వడం, వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు నా జీతంతో నేను కొనివ్వడం. వాళ్ళు మొన్న కొన్ని తర్వాత 10,000 7,000 పెట్టి కొన్నాను సార్. ఆ రోజు జీతం పడంగానే నాన్న ముందు మీరు రండి, ఆ పుస్తకాలు కొనుక్కొని, నాకు తెలియదు వాటి గురించి అవగాహన, మీరు తీసుకుంటే వెంటనే అది మనకు ఉపయోగం అవుతుందంటే ఆ రోజు చదువుకున్న పిల్లలందరూ మొన్నను మైన్స్ దీంట్లో సెలెక్ట్ అయ్యి 5గురు సెలెక్ట్ అయ్యారు సార్. వాళ్ళకి మళ్ళీ రేపు 18వ తారీఖున ఎగ్జామ్ ఉంది.
Yes, super,
వాళ్ళందరికీ కూడా ఈ సభపూర్వకంగా కూడా వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను చదువుకున్నందుకు.
thank you.
అదేవిధంగా ఈ మిగతా పిల్లలకు కూడా నేను ఆ విధంగా చేస్తూ ఉంటాను. ఏకపాత్రాభినయాల ద్వారా పిల్లల్లో చైతన్యాన్ని తీసుకురావడం, పిల్లల్లో సెలవుల్లో కూడా వాళ్ళ ఊర్లు వెళ్తూ ఉంటాను, వాళ్ళ ఊర్లు వెళ్ళి ఆ పిల్లలు చదివిస్తూ ఉంటాను.
మేడం, మీరు సొంత డబ్బుతో ఇంత గొప్ప పనులు చేస్తున్నారు. ఈ రోజుల్లో ఇంటి వాళ్ళకి ఎవరు చేయరు. మీ ఫ్యామిలీ కన్నా ఎక్కువ సొసైటీకే చూసుకుంటున్నారు. ఎలా మెయింటెనెన్స్ ఎలా నడుస్తుంది? మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేనే, నాకే, నాతో నేను, మా అమ్మగారు సార్.
అచ్చా, నైస్. ఎస్.
చిన్నప్పటి నుంచి 10వ క్లాస్ నుంచి కూడా ట్యూషన్లు చెప్పడం మొదలుపెట్టించినప్పటి నుంచి కూడా మా అమ్మగారు నేను ట్యూషన్లు చెప్పేవాళ్ళం. అప్పటి నుంచి కూడా పిల్లలతో ఉండడం అలవాటైపోయి వాళ్ళతోనే ఉండడం ఇష్టమైపోయి నా స్కూల్లోని మా రెండో పాప 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు చదువుకుందండి. మొన్ననే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వెళ్ళింది. దానితో పిల్లలతో పాటు మా పిల్లలు కూడా ఆ స్కూల్లోనే చదువుకున్నారు సార్.
మేడం.
గ్రంథాలయంలో చదువుతున్న పిల్లలందరికీ కూడా మా సొంత డబ్బులతోటే, నా సొంత డబ్బులతోటే అన్ని పుస్తకాలు కొనడము. అలాగే నా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్లు అవి చేస్తున్నారు బెంగళూరులో గట్టా అని. వాళ్ళతో నేను మమేకమయ్యి నా పిల్లల్ని నా దారిలోకి తెచ్చుకుంటూ వాళ్ళందరితో కూడా నేను సోషల్ సర్వీస్లోని భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు సహాయం తీసుకుని వాళ్ళ పేరుతో వాళ్ళ బుక్స్ అని లైబ్రరీలోని లేకపోతే స్కూల్లో డిక్షనరీస్ అని ఇవన్నీ కొని వాళ్ళ పేరుతో ముద్రించి వాళ్ళకి స్టిక్కరింగ్ చేయించి వాళ్ళ పేరుతోటే క్యాప్జెమినీలో ఒక అబ్బాయి పనిచేస్తున్నాడు. అలాగే పల్సర్ బైక్ రమణ అని మనకి మన హైదరాబాద్లోనే శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా నా శిష్యుడు అబ్బాయి కూడా అని వీళ్ళందరి దగ్గర నుంచి నేను డబ్బులు కలెక్ట్ చేసి నా పిల్లల దగ్గర నుంచి వీళ్ళందరి దగ్గర నుంచి డబ్బులని కలెక్ట్ చేసుకుని నేను చెప్తున్నటువంటి స్కూల్కి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నేను చేయగలనో అవన్నీ కూడా పిల్లల్లో సృజనాత్మకత తేయడానికి అయితేనేంటి, వాళ్ళలో ఉండేటువంటి నైతిక విలువలను పెంచడానికి అయితేనేంటి, వాళ్ళందరికీ కూడా మేము చేస్తున్నాము. ప్రభుత్వం మాకు ఏమైనా సాయం చేయగలిగితే ఇంకా ఎక్కువ రాబో తరాలకి నేను ఇంకా బాగా చేస్తానని విన్నవించుకుంటున్నానండి. సహాయం వస్తుందని ఆశిస్తున్నానండి. నా పేరు ఎన్ చిన్నాదేవి, నందివాడి చిన్నాదేవి అండి. నా సెల్ నంబరు 9182386687 సార్.